హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. సమ్మర్లో కనకాంబరం పూలు అనేవి ఎక్కువగా పుయ్యాలి, విపరీతంగా పుయ్యాలి, పాట్స్లో పెంచుకున్న ఎక్కువగా పుయ్యాలి అంటే ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే కనకాంబరం పూలు అనేవి విరగపోస్తాయండి. కనకాంబరం మొక్కల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అనేది తెలుసుకోవచ్చు. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ముందుగా కనకాంబరం మొక్కలు అనేవి మనం ఒక్కసారి వేసుకుంటే చాలండి, దగ్గర దగ్గరగా 4 ఇయర్స్ 5 ఇయర్స్ కూడా ప్లాంట్స్ అయితే చనిపోకుండా ఉంటాయండి. ఇలా వేసుకున్నప్పుడు ఏంటంటే ఇలాంటి మొగ్గలు అనేవి వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసేయాలన్నమాట. అలాగే పువ్వులు అయిపోయిన తర్వాత ప్రూనింగ్ కూడా చేసుకున్నామంటే కొత్త కొమ్మలు అనేవి వచ్చి కొత్త చిగుర్లు అనేవి వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ కనకాంబరం మొక్కలకి సన్లైట్ అండి. సన్లైట్ అనేది ఎక్కువగా ఉంటే, ఎంత ఎక్కువగా ఉంటే అంత ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మీరు పాట్స్లో పెంచుకున్నప్పుడు సన్లైట్ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో అయితే మొక్కల్ని చేంజ్ చేసుకోండి. అలాగే ఏవైతే మొగ్గలు ఉన్నాయో అవన్నిటిని కూడా తీసేసేయండి. అలాగే పాట్స్లో పెంచుకునేటప్పుడు ఏంటంటే మీరు కొంచెం మీడియం సైజ్ పాట్స్ కానీ లేదంటే కొంచెం పెద్ద సైజ్ పాట్స్ కానీ అందులో అయితే మొక్కల్ని వేసుకోండి. అలాగే మీరు చూస్తున్నారు కదండి, ఈ హైబ్రిడ్ కనకాంబరం అన్నమాట. ఇప్పుడు చూపించాను కదా, ఇలా ఇంత కొమ్మ అనేది కట్ చేసుకుని మనం నేలలో గుచ్చేసుకున్నా పర్లేదండి, లేదంటే ఇసుకలో పెట్టుకున్నా కానీ 20 డేస్కే వేర్లు అనేవి వచ్చేస్తాయండి. ఈ మొక్కల్ని కొమ్మల ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. మీరు ఫస్ట్ చూసారు కదా, వాటికి విత్తనాలు అనేవి వస్తాయండి. అవి విత్తనాల ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. అలాగే వీటి పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి మనకి ఏవైతే విత్తనాలు ఉన్నాయో ఆ విత్తనాల్ని చీమలు అనేవి తినేస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీ దగ్గర నీమ్ ఆయిల్ అయితే ఉంటుంది కదండి, ఆ నీమ్ ఆయిల్ కనుక స్ప్రే చేసినట్లయితే చీమలు అనేవి రాకుండా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి అలాగా. అలాగే వీటి వాటరింగ్ విషయంలో కూడా కేర్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే సమ్మర్ సీజన్లో మొక్కలు అనేవి ఎండిపోతూ ఉంటాయి కదా, రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాటర్ అనేది ఇస్తూ ఉండాలండి. అలాగే ఫర్టిలైజర్స్ అండి, మనం పాట్స్లో పెంచుకున్నప్పుడు ఫర్టిలైజర్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సమ్మర్ సీజన్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి మనకి వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో ఎలా అయితే హెల్తీగా ఉన్నట్టు ఉంటాయో సమ్మర్ సీజన్లో కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా ఉంటాయండి. కనకాంబరం పూలు ఎక్కువగా పూయాలి అంటే కనుక మనకి ఆవాలు అయితే ఉంటాయి కదండి, ఆవాల్ని ఒక 2 స్పూన్స్ మిక్సీ అయితే పట్టేసుకుని ఆ ఆవు పిండిని ఒక రోజంతా కూడా నానబెట్టేసుకోవాలన్నమాట. నానబెట్టేసుకుని మరుసటి రోజు అది 1 లీటర్ వాటర్లో మనం 1 లీటర్ వాటర్కి 2 లీటర్ల వాటర్ అయితే కలుపుకుని కనకాంబరం మొక్కలకి కనుక ఇచ్చామంటే ఈ పువ్వులు అనేవి విపరీతంగా పూస్తాయండి. తప్పకుండా ఒకసారి అలా అయితే ట్రై చేయండి. అలాగే బనానా ఫర్టిలైజర్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. బనానా అలాగే బెల్లం ఈ రెండింటిని కలిపి మనం ఫర్మెంటేషన్ కింద ఒక వారం రోజుల పాటు ఉంచేసి ఆ తర్వాత 1 లీటర్ వాటర్కి ఒక స్పూన్ కలుపుకుని కనుక మనం ఇచ్చామంటే మొక్కలకి పువ్వులు అనేవి విపరీతంగా పూస్తాయండి. అలాగే సమ్మర్ సీజన్లో మనం పాట్స్ అనేవి టెర్రస్ మీద పెడుతూ ఉంటాం కాబట్టి మీకు ఎండుటాకులు కానీ అలాంటివి ఉంటే మొక్క అనేది కవర్ చేసుకోండి. కవర్ చేసుకుని మీరు వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ లేదంటే ఎగ్షెల్ పౌడర్ కానీ ఇలాంటివి ఎక్కువ ప్రోటీన్స్ ఉన్నవి మనం పాట్స్లో ఇచ్చామంటే కనుక కనకాంబరం పూలు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. తప్పకుండా ఈ టిప్స్ అనేవి పాటించారంటే కనుక చాలా కనకాంబరం పూలు అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.